जो महिलाओं को, विधवा महिलाओं को पेंशन मिलता है उसे हम दुगना कर रहे हैं। We are doubling old women's pension.
మహిళ మహిళలకు వాళ్ళ వాళ్లకు రావాల్సినటువంటి చేయూత పథకాన్ని డబల్ చేస్తాము అని చెప్తా ఉన్నాము.
जो यहां महिलाएं आई हैं, आपसे मैं कुछ कहना चाहता हूं।
ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను.
इक्कीसवीं सदी में स्त्री और पुरुष दोनों जॉब करते हैं, मजदूरी करते हैं।
భారతదేశంలోని అన్ని కుటుంబాల్లో మహిళలు పురుషులు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు.
आठ घंटे आप घर से बाहर काम करती हैं, आपके पति, आपके भाई भी आठ घंटे बाहर काम करते हैं,
మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
मगर फिर आप आठ घंटे एक्स्ट्रा घर में काम करती हैं। They work eight hours extra at home, women.
కానీ మహిళలు బయట పని చేసి వచ్చిన తర్వాత, కూలి చేసి వచ్చిన తర్వాత కూడా ఎనిమిది గంటలు ఎక్కువ పని చేస్తారు, ఇంట్లో వంటింట్లో పనిచేస్తారు, ఇంకా ఇతర పనులు చేస్తారు అని చెప్తా ఉన్నాను.
तो तेलंगाना के पुरुष आठ घंटा काम करते हैं, तेलंगाना की महिलाएं सोलह घंटा काम करती हैं।
భారతదేశంలోని పురుషులు మగవాళ్ళు ఎనిమిది గంటలు పనిచేస్తే మహిళలు బయట ఎనిమిది గంటలు, ఇంట్లో ఎనిమిది గంటలు, మొత్తం పదహారు గంటలు పనిచేస్తారని చెప్తా ఉన్నాను.
शायद यह बात पुरुषों को अच्छा ना लगे, मगर यह हिंदुस्तान की सच्चाई है।
ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం నిజమనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
और इस एक्स्ट्रा आठ घंटे के लिए महिलाओं को कुछ पैसा नहीं मिलता है।
కానీ ఈ ఎనిమిది గంటలు పనిచేసిన ఎక్కువ పనానికి పనితనానికి మాత్రం ఎక్కటువంటి చెల్లింపు ఉండదు అనే విషయాన్ని చెప్తా ఉన్నాను.
इसीलिए हमारी सरकार एक ऐतिहासिक क्रांतिकारी काम करने जा रही है।
కాబట్టి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాగానే ఒక అపూర్వమైన అద్భుతమైన ప్రణాళికను, పథకాన్ని మీ అందరికీ తీసుకొస్తాను అని చెప్తా ఉన్నాను.
दुनिया में किसी भी सरकार ने यह काम करने का सोचा भी नहीं है।
బీజేపీ ప్రభుత్వం ఇటువంటి పని చేసి
Not B J P. I said दुनिया में किसी सरकार ने यह काम नहीं सोचा है।
భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనైనా ఇటు ఇటువంటి పథకాన్ని ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు తేవాలి అనేటువంటి ఆలోచనను చేయలేదు.
हम हर गरीब परिवार की लिस्ट बनाएंगे।
మేము భారతదేశంలో ప్రభుత్వంలోకి రాగానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబాన్ని ఒక లిస్ట్ తయారు చేస్తాము అని చెప్తా ఉన్నాము.
हिंदुस्तान के सारे के सारे गरीब लोगों की लिस्ट बनेगी।
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, పేద కుటుంబాన్ని గుర్తించి ఒక లిస్ట్ తయారు చేస్తాము అని చెప్తా ఉన్నాము.
हर गरीब परिवार में से एक महिला का नाम चुना जाएगा।
ప్రతి పేద కుటుంబంలో నుంచి ఒక మహిళను గుర్తిస్తాము అని తెలియజేస్తా ఉన్నాము.
और उस महिला के बैंक अकाउंट में साल का एक लाख रुपया हमारी सरकार डाल देगी।
భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే ప్రతి బీద కుటుంబం నుంచి ఒక అక్కకు, ఒక మహిళకు లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం డిపాజిట్ చేస్తాము వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అని చెప్తా ఉన్నాము.
आठ हजार पांच सौ रुपए हर महीने, खटाखट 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 साल के एक लाख रुपए।
ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు టకాటక్ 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 అని మీ బ్యాంక్ అకౌంట్లలో డిపాజిట్ అవుతుంది అని తెలియజేస్తా ఉన్నాము.
अगर मोदी बाईस अरबपति बना सकता है तो हम करोड़ों लाखपति बना सकते हैं।
మోడీ గారు ఇరవై రెండు మందిని, ఇరవై రెండు కుటుంబాలను బాగా ధనవంతులను చేస్తే నేను భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ధనవంతులను చేసే పని చేస్తాను అని చెప్తా ఉన్నాను.
नरेंद्र मोदी जी ने हिंदुस्तान के युवाओं को बेरोजगार बनाया।
నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులను నిరుద్యోగంలో ఉంచారు, నిరుద్యోగులుగా మిగిల్చారని చెప్తా ఉన్నాను.
मैं चार हजार किलोमीटर कन्याकुमारी से कश्मीर चला, रास्ते पे लाखों बेरोजगार युवा मिले, कहते हैं नरेंद्र मोदी ने हमें बर्बाद कर दिया।
నేను కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర నాలుగు వేల కిలోమీటర్లు నడిచినప్పుడు ఎంతో మంది యువకులు తమ బాధలు చెప్పారు. మేము పీజీలు చదువుకొని, పిహెచ్డీలు చదువుకొని ఉద్యోగం లేక నిరుద్యోగులుగా మిగిలిపోయామనే విషయాన్ని చెప్పారు.
उन